Welcome to M G nine news. కోసిగిలో మండల అధికారులు మండల నాయకుల చేతుల మీదుగా ఎంజీ నైన్ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ. గత నాలుగు సంవత్సరాలుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో సంచలనమైన వార్తలతో దూసుకుపోతున్న ఎంజీ నైన్ టీవీ క్యాలెండర్ను కర్నూలు జిల్లా కోసిగి మండల అధికారులు నాయకుల చేతుల మీదుగా ఈ రోజు కోసిగిలో ఆవిష్కరించడం జరిగింది. కోసిగి, కౌతాలం మండలాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ ముందుగా ఎంజీ నైన్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించి యాజమాన్యానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. కోసిగి మండల వైసీపీ ఇన్ఛార్జ్ మురళీ మోహన్ రెడ్డి, ఎంపీపీ లవకుశ ఈరన్న, మండల సర్వేయర్ బసవరాజు, అర్లబండ సహకార సంఘం మెంబర్ మునెప్పలు మండలంలో ఎంజీ నైన్ టీవీ సేవలను కొనియాడుతూ సమాజంలో విలువైన వార్తలతో దూసుకుపోతూ నిజాన్ని నిర్భయంగా తెలియజేసే ఎంజీ నైన్ టీవీ ఛానల్ నాలుగు సంవత్సరాలు తన ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసి ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న తరుణంలో యాజమాన్యానికి, విలేకరుల బృందానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇంకా ఎక్కువగా మీడియా రంగంలో తమ సేవలను అందించాలని ఈ సందర్భంగా ఆశించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకుల బృందం కౌతాలం, కోసిగి సిఐ ప్రసాద్, కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్లతో పాటు కోసిగి మండలం M G nine T V news reporter Satish, Teja T V reporter Prabhakar, M G nine T V news reporter Satish, Teja T V reporter Prabhakar, Rayalaseema రక్షణ సమితి రిపోర్టర్ రఘు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.